హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో వంకాయ పచ్చడిని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రోట్లో చేసుకున్న పచ్చడి టేస్ట్ వస్తుంది. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను 2 పెద్ద సైజు వంకాయలు తీసుకున్నానండి. లేతగా ఉన్నవి పెద్దవి తీసుకున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. ఇవి పొయ్యి మీద కాల్చుకోవాలండి. పొయ్యి మీద కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది ఆయిల్లో వేపిన దానికన్నా. స్టవ్ మీద పెట్టుకుని కాల్చుకోవాలి. పొయ్యి సిమ్లో పెట్టుకోవాలండి. పొయ్యి తగ్గించుకుని సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఒక 5 మినిట్స్లో కాలిపోతాయండి, మగ్గిపోతాయి వంకాయలు. ఒకవైపు కాల్చిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి పచ్చడి. ఇలా మగ్గే వరకు ఉంచుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏమి రాయని అవసరం లేదండి, డైరెక్ట్గా కాల్చేసుకోవచ్చు. తర్వాత ఇలా కట్ చేసుకుని లోపల ఉన్న గొజ్జుని స్పూన్తో తీసేయాలి. పుచ్చులు లేకుండా చూసుకోవాలండి. పుచ్చు ఏమన్నా ఉంటే చూసుకుని జాగ్రత్తగా తీసుకోండి. ఇలా స్పూన్తో తీస్తే మొత్తం అంతా వచ్చేస్తుంది. ఇలా తీసి గొజ్జును పక్కన పెట్టుకోండి. ఇది మిక్సీ పెట్టక్కర్లేదండి, మిక్సీ పెడితే టేస్ట్ పోతుంది, రోటి పచ్చడి టేస్ట్ రాదు, మెత్తగా అయిపోతుంది. నేను ఒకసారి స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. కలిపి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు కావలసినవి పచ్చిమిర్చి ఒక 10, వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6, కరివేపాకు కొద్దిగా, ధనియాలు 2 స్పూన్లు, హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. పచ్చిమిర్చి వెల్లుల్లి కట్ చేసుకున్నాను, పేలకుండా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న తాలింపులన్నీ అందులో వేసుకుని దోరగా వేగించుకోవాలండి. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మిక్సీ గిన్నెలో తీసుకుని హాఫ్ స్పూన్ ఉప్పు, పావు స్పూన్ చింతపండు గొజ్జు వేసుకున్నాను. మీ దగ్గర చింతపండు ఉంటే కొద్దిగా చింతపండు వాటర్లో నానబెట్టుకుని వేసేసుకోండి. వేసుకుని మిక్సీ పెట్టుకోవాలండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొద్దిగా బరకగానే బాగుంటుంది. ఈ మిక్సీ పెట్టుకున్నదంతా వంకాయలో కలిపేయాలండి. చేత్తో కలిపేసుకోవాలి మొత్తం. అన్నీ సరిపోతాయండి, ఉప్పు కారం అన్నీ సరిపోతాయి. మీరు కలుపుకున్నప్పుడు కొద్దిగా ఏమన్నా సరిపోతే వేసుకోండి. మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకోవాలండి. సరిపడా ముక్కలు కట్ చేసుకోండి, మరీ చిన్న ముక్కలు కాదు, పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వంకాయ పచ్చడిలో కలిపేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఉల్లిపాయ వంకాయ పచ్చడిలో. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయే వంకాయ రోటి పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.